మామూలుగానే డబ్బున్నోళ్ళ ఇంట్లో పెళ్లి అంటే ఎన్నో వెరైటీ వంటకాలుంటాయి. అలాంటిది దేశంలోనే నెంబర్ 1 బిజినెస్ మ్యాన్ ఇంట్లో పెళ్లి అంటే ఆ వెరైటీల లిస్ట్ ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. Anant Ambani Radhika Merchant పెళ్లిలో సుమారు 2500 రకాల వంటకాలు రెడీ చేస్తున్నారు. ఈ పెళ్లి తంతంతా 3 రోజులు జరగనుంది. ఒక పూట పెట్టిన ఐటెం మళ్ళీ రిపీట్ కాకుండా ప్లాన్ చేస్తున్నారు. ఇండియన్, థాయ్, జపనీస్, మెక్సికన్ ఇలా డిఫరెంట్ స్టైల్ ఆఫ్ ఐటమ్స్ చేయడానికి 100కు పైగా వరల్డ్లోనే బెస్ట్ చెఫ్స్ను తీసుకొచ్చారట. బ్రేక్ఫాస్ట్లో సుమారు 70 రకాల ఐటమ్స్, ఇక లంచ్లో 200 వెరైటీస్, డిన్నర్లో 275 వెరైటీస్ ఉంటాయట. ఇక రాత్రి 12 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు మిడ్ నైట్ మీల్స్ కూడా ఏర్పాటు చేశారు. అందులో సుమారు 85 రకాల వంటకాలు వండుతారట. మొత్తం మెనూలో ఒక్క ఐటెం కూడా మళ్ళీ రిపీట్ కాదంట. ఇదే కాకుండా ఇండియన్ స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారట. దీంతో పాటు డ్రింక్స్, స్పెషల్ స్నాక్స్ కూడా అరేంజ్ చేశారు. ఈ లిస్ట్ అంతా చూస్తుంటే వచ్చిన విఐపీలంతా అంబానీ ఇంట్లో ఫుడ్ తిని అబ్బా ఇదిరా పెళ్ళి అంటే అని చెప్పుకునేలా ముఖేష్ అంబానీ ప్లాన్ చేసినట్లు అర్థమవుతుంది.